ముక్తా ఫ్యామిలీకి తనకు ఇకపై ఎలాంటి సంబంధం లేదని చెప్పి అక్కడి నుండి వెళ్లడానికి వెనక్కి తిరిగాడు సాగర్. కాని స్వరూప్ పరుగెత్తుకుంటూ వచ్చి అతనికి అడ్డంగా నిలబడి, ఎక్కడికి వెళ్తావ్? ఈరోజు నిన్ను వదిలే ప్రసక్తే లేదు అని అన్నాడు. అతని మాట పూర్తవ్వకుండానే ఆ గార్డెన్ ఏరియాలోకి దూసుకొచ్చి ఆగాయి పది తెల్లటి వ్యాన్లు. వాటిలో నుండి దాదాపు ముప్పై మంది వ్యక్తులు బిలబిలమంటూ కిందకి దిగారు. వాళ్ళ చేతుల్లో కత్తులు, స్టిక్లతో పాటు అనేక రకాల మారణాయుధాలున్నాయి. వాళ్ళందరి మధ్యలో నుండి నోట్లో సిగరెట్తో నిర్లక్ష్యంగా నడుస్తూ ముందుకు వచ్చాడు ఒక వ్యక్తి. చూడటానికి ఆరడుగుల ఎత్తుతో గంభీరంగా ఉన్న అతని చేతిలో పొడవైన కత్తితో పాటు నుదుటిపైన రూపాయి బిళ్ళ సైజులో ఒక మచ్చ కూడా ఉంది. అతన్ని చూడగానే, ఇతను మచ్చమోహన్ కదా, ఇక్కడికెందుకొచ్చాడు అని పార్టీకి వచ్చిన గెస్టుల్లో ఎవరో ఒక వ్యక్తి పెద్దగా అన్నాడు. అప్పటికే అక్కడ పూర్తి నిశ్శబ్దంగా ఉండటంతో ఆ మాట అక్కడున్న అందరి చెవుల్లో సులభంగానే చేరింది. దాంతో అందరూ అతని వైపు భయంగా చూడడం మొదలుపెట్టారు. మచ్చమోహన్ పేరు మోసిన రౌడీ. అతనికి కొంచెం నత్తి. అయినా అతనంటే సిటీ మొత్తానికి హడల్. సిటీలో ఏ సెటిల్మెంట్ జరగాలన్నా మచ్చమోహన్ ఉండాల్సిందే. తేడా వస్తే ఎంతటి వాడైనా అతని కత్తికి బలి కావాల్సిందే. ఏమాత్రం కనికరం లేకుండా మనుషుల్ని చంపుతాడని, పైగా చంపిన తర్వాత ఆ హత్య తానే చేసినట్లుగా తెలియడం కోసం ఆ శవానికి నుదుటిన స్టాంపు వేసి మచ్చ కూడా పెడతాడని, అందుకే అతనికి మచ్చమోహన్ అనే పేరు వచ్చిందని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. అక్కడ ఉన్న చాలామంది అతని గురించి వినడమే తప్ప అతన్ని చూసే ధైర్యం కూడా చేయలేదు. కాని స్వరూప్ మాత్రం ఒక్క ఫోన్ కాల్తో అతన్ని పిలిపించాడు. నిజానికి కొన్ని రోజుల క్రితం స్వరూప్ క్లబ్ హౌస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక వ్యక్తితో గొడవపడ్డాడు. ఆ వ్యక్తి కోపంతో స్వరూప్కి బుద్ధి చెప్పడం కోసం డబ్బిచ్చి మచ్చమోహన్ను పిలిపించాడు. కాని స్వరూప్ తెలివిగా మోహన్కి ఎక్కువ డబ్బు ఆశ చూపించి తనను కొట్టడానికి మోహన్ను పిలిపించిన వ్యక్తినే తిరిగి కొట్టించాడు. అప్పటి నుండి ప్రతి నెలా మచ్చమోహన్కు డబ్బు పంపిస్తూ అతన్ని గ్రిప్లో పెట్టుకున్నాడు. ఏ అవసరం వచ్చినా అతన్ని పిలిపించి అవతలి వ్యక్తుల్ని బెదిరించి తన పనులు పూర్తి చేసుకుంటూ ఉంటాడు. ఈరోజు కూడా సాగర్కు బుద్ధి చెప్పడానికే అతన్ని పిలిపించాడు. ఐదు నిమిషాల్లో వచ్చిన అతన్ని చూడగానే స్వరూప్ ఆనందంగా అతనికి ఎదురెళ్ళి, మోహన్ వచ్చేసావా అని అన్నాడు. అప్పుడు మచ్చమోహన్ తన చేతిలోని కత్తిని అటూ ఇటూ తిప్పుతూ, ఏం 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 జరిగింది అని అడిగాడు. స్వరూప్ వెంటనే ఎదురుగా ఉన్న సాగర్ వైపు చెయ్యి చూపించి, వీడు నాపై చేయి చేసుకున్నాడు, ఇక వాడు ఈ భూమిపై ఉండడానికి వీల్లేదు, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, వాడు చావాలి అని అన్నాడు. అప్పుడే మొదటిసారిగా మచ్చమోహన్ దూరంగా నుంచొని ఉన్న సాగర్ను చూశాడు. అది గమనించిన అఖిల హడావుడిగా సాగర్ దగ్గరకు వెళ్ళి, ఇంకా ఇక్కడే నుంచొని ఏం చేస్తున్నావ్, త్వరగా పద, ఇక్కడ్నుండి తప్పించుకో అని తొందర పెట్టింది. కాని సాగర్ కొంచెం కూడా కదల్లేదు. మోహన్ అతని దగ్గరికి వెళ్ళి తన నోట్లోని సిగరెట్ కింద పడేసి కాలితో నలిపి తల పైకెత్తి సాగర్ను సూటిగా చూస్తూ, మా సార్ను కొట్టింది ను ను నువ్వేనా? మోహన్కి ఉన్న నత్తి వల్ల అతను మాట్లాడేటప్పుడు పదాలు పట్టేసినట్లు మధ్యలో ఆగిపోతూ మాట్లాడుతున్నాడు. సాగర్ అతని కళ్ళలోకి చూస్తూ, అవును, ఈ కుక్కను కొట్టింది నేనే అన్నాడు. ఆ మాట వినగానే స్వరూప్ కోపంగా, చూసావా మోహన్, వీడు నీ ముందే నన్ను ఎంత మాట అంటున్నాడో అని కంప్లైంట్ చేస్తూ సాగర్ వైపు గుర్రుగా చూశాడు. ఆగండి సార్, నే నే నేను మాట్లాడుతున్నాను కదా అని అతన్ని ఆపి మళ్ళీ సాగర్ వైపు చూసి తన చేతిలోని కత్తిని సాగర్ భుజంపై తాకించి చిన్నగా తడుతూ, చూడు, నాతో ఇలా మాట్లాడటం ని ని నీకు అస్సలు మంచిది కాదు. ఈ కత్తి ఎంత ష ష ష అంటూ ఆ పదం పూర్తి చేయలేక ఇబ్బంది పడుతున్నాడు మోహన్. నీ కత్తి షార్పుగా ఉందని చెప్తున్నావా అని అడిగాడు సాగర్. మోహన్ వెంటనే అవునని తల ఊపి, హా, ఈ కత్తికి నీ తల తెగకుండా ఉండాలంటే ను ను నువ్వు నాతో మాట్లాడేటప్పుడు జ జ జాగ్రత్తగా ఉండాలి అని చెప్పాడు. ఆ మాటకు సాగర్ ఏం మాట్లాడకుండా చిన్నగా నవ్వాడు. చూసావా చూసావా, నువ్వంత సీరియస్గా మాట్లాడుతుంటే వాడు నవ్వుతున్నాడు, నాలుగు తగిలిస్తే కాని దారికి రాడు అంటూ స్లీవ్స్ మడత పెట్టుకుంటూ సాగర్ పైకి వెళ్ళబోయాడు స్వరూప్. కాని సాగర్ ఏమాత్రం అతన్ని పట్టించుకోకుండా మచ్చ మోహన్ వైపు తిరిగి, నీ పేరేంటి అని అడిగాడు. ఆ మాటకు మోహన్ అహం దెబ్బతిన్నట్లుగా చూసి, నేనెవరో తెలియదా? మ మ మచ్చ మోహన్. ఈ రెండు రాష్ట్రాల్లో నా పేరు తెలియని వాడే లేడు అని గర్వంగా చెప్పాడు. అవునా, అయితే ఒక్క నిమిషం ఆగండి, నా ఫ్రెండ్కి మీ గురించి తెలిసేమో కనుక్కుంటాను అంటూ తన మొబైల్ తీసి ఎవరికో ఫోన్ చేశాడు. అతనేం చేస్తున్నాడో అర్థం కాక మోహన్, స్వరూప్ ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. మోహన్, వీడు నిన్ను కూడా లెక్క చేయకుండా ఎగతాళి చేస్తున్నాడు, ఏదో అర్థమైనట్లుగా పెద్దగా అరిచి చెప్పాడు స్వరూప్. అది విన్న మోహన్ ఆవేశంగా, నన్నే ఏ ఏ ఎగతాళి చేస్తావా? ఈ రోజుతో నీ నూకలు చెల్లిపోయినాయి అంటూ సాగర్పై కత్తి ఎత్తాడు. అప్పుడే సాగర్ తన చేతిలోని ఫోన్ను మోహన్ ముందు పెట్టి, ఒకసారి మాట్లాడు అని అన్నాడు. అసలే కోపంలో ఉన్న మోహన్ ఆవేశంగా ఫోన్ లాక్కొని, ఎవడ్రా నువ్వు? ఈ మచ్చ మో మో మోహన్తో మాట్లాడే గొప్పవాడివా అని అన్నాడు. ఆ తర్వాత ఫోన్కి అవతల వైపున ఉన్న కేదార్ మాట్లాడటం మొదలుపెట్టడంతో మోహన్ నోటి నుండి ఒక్క మాట కూడా బయటకు రాలేదు. అతని ముఖంలో ఎక్స్ప్రెషన్స్ మాత్రం మారిపోతున్నాయి. గాలి తీసిన బెలూన్లా అతని ముఖం వికారంగా మారిపోయింది. కేదార్ కూడా బిజినెస్ ఫీల్డ్లోకి రాకముందు ఇలాంటి రౌడీయిజం చేశాడు కాబట్టి అతని గురించి రెండు రాష్ట్రాల్లో ఉన్న రౌడీలందరికీ పరిచయం చేయాల్సిన అవసరం లేదు. పైగా ఇప్పటికీ అతను తన బిజినెస్ అవసరాల కోసం మచ్చా మోహన్ లాంటి వాళ్లను వాడుకుంటూనే ఉంటాడు. అందుకే అతనికి కాల్ చేశాడు సాగర్. చివరికి అవతల వైపు ఫోన్ కట్టయింది. మోహన్ వెంటనే తన చేతిలో ఉన్న కత్తిని దూరంగా విసిరి వినయంగా వంగి, సాగర్ ఫోన్ను రెండు చేతులతో అతి మర్యాదగా అతని ముందు పెట్టాడు. అది చూసిన స్వరూప్తో పాటు అక్కడ ఉన్న వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. కత్తి ఎందుకు విసిరేశావు మోహన్? నీ కత్తికి నా తల తెగిపడాలి కదా? ఫోన్ తీసుకుంటూ అడిగాడు సాగర్. సారీ సార్, మీ గురించి తెలియక ఏదో మ మ మాట్లాడాను. నా కత్తి మిమ్మల్ని టచ్ చేసేలోపే నే నే నేను ముక్కలు ముక్కలైపోతానని అర్థమైంది అంటూ నిజాయితీగా ఒప్పుకున్నాడు మోహన్. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.